Welcome to my channel. మొదటగా మన ఛానల్ని ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని తెలంగాణ వైతాళికుడైనటువంటి దాశరథి కృష్ణమాచార్యులు గారు రాసినటువంటి వీర తెలంగాణ పాఠ్యాంశంలోని పద్యాలు మరియు వాటి యొక్క భావాలను తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పాఠ్యాంశంలోకి వెళ్ళిపోదాం. ఓ తెలంగాణ, నీ పెదవులొత్తిన శంఖ మహారవమ్ములీ భూతలమెల్లనొక్కమొగి బొబ్బలు పెట్టిన ఎట్లు తోచే. ఓహో, తెల్లవార్చి వేసినవి ఒక్కొక్క దిక్కున ఓదయార్కరు ప్రీత జలేజసూన తరళీకృత దేవనదీ తరంగముల్, దేవనదీ తరంగముల్. పద్యాన్ని మరొకసారి చూద్దాం. ఓ తెలంగాణ, నీ పెదవులొత్తిన శంఖ మహారవమ్ములీ భూతలమెల్లనొక్కమొగి బొబ్బలు పెట్టిన ఎట్లు తోచే. ఓహో, తెలవార్చి వేసినవి ఒక్కొక్క దిక్కున ఓదయార్కరు ప్రీత జలేజసూన తరళీకృత దేవనదీ తరంగముల్, దేవనదీ తరంగముల్. మనకు దాశరథి కృష్ణమాచార్యులు గారు ఈ పద్యంలో ఏమంటున్నారంటే, ఓ తెలంగాణమా, నీ పెదవులతో ఊదిన శంఖధ్వనులు ఈ భూమండలమంతా ఒక్కమారుగా బొబ్బలు పెట్టినట్లుగా ప్రతిధ్వనించాయి. ఆహా, ఉదయించిన సూర్యుని కిరణాల చేత ప్రీతి పొందిన పద్మాలచే చలించిన ఆకాశగంగా తరంగాలు అన్ని దిక్కులను తెలవారేటట్లు చేశాయని మనకు ఈ పద్యంలో తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ పద్యాన్ని చూద్దాం. తల్లి, నీ ప్రతిభా విశేషములు భూత ప్రేత అస్తమ్ములండుల్లెన్ కొన్ని తరాల దాకా ఇప్పుడడ్డుల్ ఓయే సౌదామణి వల్లి పుల్ల విభావలుల్ బ్రతుకు త్రోవలు చూపు కాలమ్ములున్ మల్లెన్ స్వచ్ఛతరోజ్వల ప్రథమ సంధ్యాభానుయే తెంచెడిన్, స్వచ్ఛతరోజ్వల ప్రథమ సంధ్యాభానుయే ఏ తెంచెడిన్. పద్యాన్ని మరొకసారి చూద్దాం. తల్లి నీ ప్రతిభా విశేషములు భూత ప్రేత అస్తమ్ములండుల్లెన్ కొన్ని తరాల దాకా ఇప్పుడడ్డుల్ ఓయే సౌదామణి వల్లి పుల్ల విభావలుల్ బ్రతుకు త్రోవలు చూపు కాలమ్ములున్ మల్లెన్ స్వచ్ఛతరోజ్వల ప్రథమ సంధ్యాభానువు ఏ తెంచెడిన్. కవి ఏమంటున్నాడంటే, అమ్మ తెలంగాణమా, నీ గొప్పతనపు విశేషాలు కొన్ని తరాల వరకు దుర్మార్గుల చేతులలో చిక్కుకున్నాయి. ఇప్పుడు ఆ రోజులు గతించాయి, అడ్డంకులు తొలిగాయి. విచ్చుకున్న మెరుపు తీగల కాంతిరేఖలు బ్రతుకుతోవ చూపే కాలం వచ్చింది. స్వచ్ఛమైన కాంతివంతమైన సంధ్యాసూర్యుడు మొదటిసారి ఉదయించాడు అనేటటువంటి విషయాన్ని ఈ పద్యంలో తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ పద్యాన్ని చూద్దాం. నీ ఒడిలోన పెంచితివి నిండుగా కోటి తెలుంగు కుర్రలన్ ప్రాయము వచ్చినంతనే కృపానములిచ్చితి యుద్ధమాడి వాజ్రేయ భుజాబలమ్ము దరసింపజగమ్ము నవాబుతో సవాల్ చేయుమటంటివి ఈ తెలుగు రేగడిలో జిగిమెండు మాతరో. పద్యాన్ని మరొకసారి చూద్దాం. నీ ఒడిలోన పెంచితివి నిండుగా కోటి తెలుంగు కుర్రలన్ ప్రాయము వచ్చినంతనే కృపానములిచ్చితి యుద్ధమాడి వాజ్రేయ భుజాబలమ్ము దరసింపజగమ్ము నవాబుతో సవాల్ చేయుమటంటివి ఈ తెలుగు రేగడిలో జిగిమెండు మాతరో. ఈ తెలుగు రేగడిలో జిగుమెండు మాతరో. దాశరథి గారు ఈ పద్యంలో తెలంగాణ తల్లి యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా తెలుపుతున్నాడంటే, అమ్మ, కోటి మంది తెలుగు పిల్లలను నీ ఒడిలో పెంచావు. వారికి వయసు రాగానే చేతులకు కత్తులనిచ్చి వజ్రాయుధం అంతటి కఠినమైన భుజాపరాక్రమాలను చూపేటట్లు రాజుతో తలపడమన్నవావు. అమ్మ, ఈ తెలుగు నేలలో ఎంత బలమున్నదో కదా అని ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ పద్యాన్ని చూద్దాం. తెలగానమ్మున గడ్డి పోచయును సంధించెన్ కృపానమ్ము రాజలలాముండని వాని పీచమడచన్ సాగించె యుద్ధమ్ము భీతిలిపోయెన్ జగమెల్ల ఏమియగునో తెల్యంగరాకన్ దిశాంచలముల్ చక్రధనుం పరంపరలతో సయ్యాటలాడెందివిన్ చక్రధనుం పరంపరలతో సయ్యాటలాడెందివిన్. పద్యాన్ని మరొకసారి చూద్దాం. తెలగానమ్మున గడ్డి పోచయును సంధించెన్ కృపానమ్ము, రాజలలాముండని వాని పీచమడచన్ సాగించె యుద్ధమ్ము, భీతిలిపోయెన్ జగమెల్ల ఏమి యగునో తెల్యంగరాకన్ దిశాంచలముల్ చక్రధనుం పరంపరలతో సయ్యాటలాడెందివిన్, సయ్యాటలాడెందివిన్. కవిగారు ఈ పద్యంలో ఏమంటున్నారంటే, ఈ తెలంగాణలో గడ్డిపోచ కూడా కత్తిపట్టి ఎదిరించింది. గొప్ప రాజుగా పేరొందిన వారి గర్వాన్ని అణిచేటట్లుగా యుద్ధం సాగించింది. ఏమి జరుగుతుందో తెలియక జగమంతా భయపడిపోయింది. దిగంతాలన్నీ ఆకాశంలో ఇంద్రధనుసుల పరంపరల చేత సయ్యాటలాడాయి అనేటటువంటి విషయాన్ని ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ పద్యాన్ని చూద్దాం. నాలుగు వైపులం జలది నాల్కలు సాచుచు కూరుచుండే, కల్లోలము రేపినారు భువిలో, నలుదిక్కుల గండి కొట్టి సంద్రాలకు దారినిచ్చిరి, ధరాతలమెల్ల స్వతంత్ర వారి ధరాలులితమ్ము కాదొడగే, రాజురివాజులు బూజు పట్టగన్, రాజురివాజులు బూజు పట్టగన్. పద్యాన్ని మరొకసారి చూద్దాం. నాలుగు వైపులన్ జలది నాల్కలు సాచుచు కూరుచుండే, కల్లోలము రేపినారు భువిలో, నలుదిక్కుల గండిగొట్టి సంద్రాలకు దారినిచ్చిరి, ధరాతలమెల్ల స్వతంత్ర వారి ధరాలులితమ్ము కాదొడగే, రాజురివాజులు బూజు పట్టగన్, రాజురివాజులు బూజు పట్టగన్. కవిగారు ఏమంటున్నారంటే, తెలంగాణ స్వాతంత్ర పోరాటం సముద్రం మాదిరిగా ఉప్పొంగుతున్నది. నాలుగు వైపుల నుండి సముద్రానికి గండి కొట్టి తెలంగాణ నేలంతా స్వాతంత్రపు నీటితో తడుపుతున్నారు. ఉద్రిక్తత కలిగించిన నవాబుల యొక్క ఆజ్ఞలకు ఇక కాలం చెల్లిపోయింది అనేటటువంటి విషయాన్ని ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ పద్యాన్ని చూద్దాం. తెలంగాణ భవదీయ పుత్రకులలో తీండ్రించు వైప్లవ్య సంచలనము ఊరకపోవలేదు, వసుధా చక్రము సారించి ఉజ్వల వైభాతిక బాను నిన్ పిలిచి దేశం అంతటన్ కాంతివార్ధులు నిండించిరి, వీరు వీరులు పరార్ధులు తెలుగు జోధులు బలా, వీరు వీరులు పరార్థులు తెలుగు జోధులు బలా. పద్యాన్ని మరొకసారి చూద్దాం. తెలంగాణ భవదీయ పుత్రకులలో తీండ్రించు వైప్లవ్య సంచలనము ఊరకపోవలేదు. వసుధా చక్రము సారించి ఉజ్వల వైభాతిక భానునిన్ పిలిచి దేశం వంతటన్ కాంతివార్ధులు నిండించిరి. వీరు వీరులు పరార్థులు తెలుగు జోధులు బలా. వీరు వీరులు పరార్థులు తెలుగు జోధులు బలా. కవిగారు పద్యం ద్వారా ఏమంటున్నారంటే, అమ్మ తెలంగాణ, నీ పిల్లలలో ప్రకాశించే విప్లవాత్మకమైన కదలిక ఊరికే పోలేదు. భూమండలాన్నంతా సవరించి ఉజ్వలమైన కాంతిమంతమైన సూర్యుడిని పిలిచి దేశమంతా కొత్త కాంతి సముద్రాలు నింపారు. వీరంతా వీరులు, యోధులే కాదు, న్యాయం తెలిసిన పరోపకారులైన తెలుగు వీరులు సుమా అని ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ పద్యాన్ని చూద్దాం. మత పైశాచి వికారదంష్ట్రికలతో మా భూమి లంఘించి మా కుతుకల్ కోసెడి వేల కూడా ఎటు దిక్కున్ తోచకున్నప్పుడున్ బ్రతుకే దుర్భరమైన అప్పుడును ఆంధ్రత్వము పోనాడలేదు. తుదిన్ గెల్చితిమమ్మ యుద్ధమున రుద్రుల్ మెచ్చనాంధ్రాంబికా. తుదిన్ గెల్చితిమమ్మ యుద్ధమున రుద్రుల్ మెచ్చనాంధ్రాంబికా. పద్యాన్ని మరొకసారి చూద్దాం. మత పైశాచి వికారదంశ్రికలతో మా భూమి లంఘించి మా కుతుకల్ కోసెడి వేల కూడా ఎటు దిక్కున్ తోచకున్నప్పుడున్ బ్రతుకే దుర్భరమైన అప్పుడును ఆంధ్రత్వము పోనాడలేదు. తుదిన్ గెల్చితిమమ్మ యుద్ధమున రుద్రుల్ మెచ్చనాంధ్రాంబికా. తుదిన్ గెల్చితిమమ్మ యుద్ధమున రుద్రుల్ మెచ్చనాంధ్రాంబికా. కవిగారు ఈ పద్యంలో ఏమంటున్నారంటే, అమ్మా, మతం అనే పిశాచి తన క్రూరమైన కోరలతో మా నేలను ఆక్రమించి మా గొంతులు కోస్తున్నప్పుడు, ఏ దిక్కు తోచనప్పుడు, బ్రతకడమే భారమైనప్పుడు తెలుగుదనాన్ని కోల్పోలేదు. యుద్ధ రంగంలో రుద్రాదులు మెచ్చేటట్లు చివరికి విజయాన్ని సాధించామనేటటువంటి విషయాన్ని కవిగారు తెలుపుతున్నారు.
నెక్స్ట్ పద్యాన్ని చూద్దాం. కాకతీయుల కంచుగంట మ్రోగిన నాడు కరకు రాజులకు తత్తరలు పుట్టే వీరరుద్రమదేవి విక్రమించిన నాడు తెలుగు జెండాలు నర్తించెమింట కాపయ్య నాయకుండు ఏపు సూపిన నాడు పరరాజులకు గుండె పట్టుకొనియే చాళుక్య పశ్చిమాశాపాలనమ్మున కళ్యాణ గంటలు గనగనమనే నాడు నేడును తెలంగాణము ఓడలేదు శత్రువుల దొంగదాడికి శ్రావణాభ్రమటుల గంభీర గర్జ హట్టహాసలమర నా తెలంగాణ పోవుచున్నది పతానా, నా తెలంగాణ పోవుచున్నది పతానా. పద్యాన్ని మరొకసారి చూద్దాం. కాకతీయుల కంచుగంట మ్రోగిన నాడు కరకు రాజులకు తత్తరలు పుట్టే వీరరుద్రమదేవి విక్రమించిన నాడు తెలుగు జెండాలు నర్తించెమింట కాపయ్య నాయకుండు ఏపు సూపిన నాడు పరరాజులకు గుండె పట్టుకొనియే చాళుక్య పశ్చిమాశాపాలనమ్మున కళ్యాణ గంటలు గనగనమనే నాడు నేడును తెలంగాణము ఓడలేదు శత్రువుల దొంగదాడికి శ్రావణాభ్రమటుల గంభీర గర్జ హట్టహాసలమర నా తెలంగాణ పోవుచున్నది పతానా, నా తెలంగాణ పోవుచున్నది పతానా. కవి ఏమంటున్నాడంటే ఇక్కడ కాకతీయ రాజుల కంచుగంట మ్రోగినప్పుడు దుర్మార్గులైన శత్రురాజులు కలవరపడ్డారు. రుద్రమదేవి పరాక్రమించినప్పుడు తెలుగు జెండాలు ఆకాశాన రెపరెపలాడాయి. కాపయ్య నాయకుడు తన విజృంభణం చూపినప్పుడు శత్రురాజులకు గుండెలు ఆగిపోయాయి. చాళుక్య రాజులు పశ్చిమ దిక్కున పరిపాలన చేసేటప్పుడు మంగళకరమైన జయధ్వనులు మోగాయి. నాటి నుండి నేటి వరకు తెలంగాణ శత్రువుల దొంగ దెబ్బలకు ఓడిపోలేదు. శ్రావణ మాసంలోని మేఘం మాదిరిగా గంభీరమైన గర్జనలు అలరారుతుండగా నా తెలంగాణ ముందుకు సాగుతూనే ఉన్నది అనేటటువంటి విషయాన్ని దాశరథి కృష్ణమాచార్యులు ఈ పద్యంలో తెలపడం జరుగుతుంది.